Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan సారు
ఆ.
ఏ దేనికైనా సరే పవన్ కళ్యాణే.
ఆ.
అది
అంటే ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎలా ఉంది డిప్యూటీ సీఎంగా పవన్ పనితీరు అంటే?
చాలా బాగుంది. దేంట్లోనైనా సరే రెస్పాండ్ అవుతున్నారు. రెస్పాండ్ అయిన తర్వాత కూడా వాళ్ళని కొంచెం లేటుగా అయినా సరే వెళ్ళి కలవటం, వాళ్ళ సమస్యలు ఏంటనేది తెలుసుకోవడం, ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ న్యాయం జరిగేలాగా చూస్తున్నారు చూస్తున్నారు కాబట్టి Pawan Kalyan కూడా నెంబర్ వన్.
అంటే పదవి వచ్చాక Pawan Kalyan ప్రజలను వదిలేసి సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
లేదు సార్, సినిమాలు వేరు, పదవి వేరు.
ఆ.
సినిమాలు ఆయన మొదటి నుంచి వచ్చింది కాబట్టి అది ఆయన గురించి. ఈ ప్ర ప్రజల్లో ఉండేది ఏంటంటే ఒక పరిపాలన కాబట్టి పరిపాలనగా చూసుకుంటున్నారు Pawan Kalyan గారు. దానికి ఓకే, కాదంట్లా. సినిమాల గురించి మనం మాట్లాడుకోకూడదు.
ఓకే, అంటే ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారు, రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా మీ ఉద్దేశంలో?
అది సినిమా సినిమాలో చేసుకునేది ఆయన పోషణ గురించి ఆయన చేసుకుంటున్నారు.
అవునులే అవునులే.
రాజకీయం గురించి ప్రజల కోసం వచ్చారు కాబట్టి ప్రజల్లో ఉండటానికి కూడా మాకు ఓకే.
ఫైనల్ ఒక్క మాట Pawan Kalyan గురించి ఒకే ఒక్క మాట ఏం చెప్తారంటే చివరిగా?
Number one Pawan Kalyan.
Thank you.